రెండు వేల ఇరవై నాలుగు మే ఒమన్ యుఏఈ సరిహద్దుల్లో ఉన్న అల్ ఐన్ సిటీలో ఒకే రోజు ఏకంగా రెండు వందల యాభై ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ హిమాచల్ ప్రదేశ్లోని ఆరు ప్రాంతాల్లో ఒక్కరోజే పది సెంటీమీటర్లకు పైగా వర్షపాతం. చెన్నై, బెంగళూరు, దేశ రాజధాని ఢిల్లీ సహా భారత్తో పాటు ప్రపంచ దేశాల్లో ప్రధాన నగరాల్లో జరిగిన, జరుగుతున్న జల విలయాలన్నింటికీ కారణం జస్ట్ ఒక్కరోజు కురిసిన వర్షమే. తాజా బెజవాడ జల ప్రళయానికి అదే రీజన్. కేవలం గంటల వ్యవధిలోనే ముప్పై ఏడు సెంటీమీటర్ల వర్షం విజయవాడ, గుంటూరు నగరాలపై విరుచుకుపడింది. ఆ ప్రభావంతో బెజవాడ నగరమే బెంబేలెత్తిపోయే పరిస్థితి. అయితే కీలక నగరాల్లో ఈ పరిస్థితులు ఎందుకొస్తున్నాయి? ప్రకృతి విలయాలకు ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే అని పర్యావరణ నిపుణులు ఎందుకు హెచ్చరిస్తున్నారు? ఇప్పటికైనా మనం మేలుకోకపోతే భవిష్యత్తులో ఎదురు కాబోతున్న పెను సవాళ్లేంటి? Watch the story.
మహానగరాలపై మేఘాల మెరుపుదాడికి కారకులు ఎవరు? గంటల వ్యవధిలో రికార్డు వర్షాలు ఎందుకు కురుస్తున్నాయి? మనం చేసిన తప్పులే మహా విపత్తులుగా మారుతున్నాయా? ఈ ఏడాది ఏప్రిల్లో ఎడారి దేశంలోని దుబాయ్ సిటీలో వరద విధ్వంసం ఇది. వీధులన్నీ నీట మునిగిపోయాయి. వాహనాలు వరదల్లో కొట్టుకుపోయాయి. హైవేలు, ఎయిర్పోర్ట్లు ఇలా ఎక్కడ చూసినా వరద నీరే. విమాన సర్వీసులు సైతం నిలిచిపోవలసిన పరిస్థితులు. ఏడాదిన్నరలోనే నమోదయ్యే వర్షపాతం కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే నమోదైందని అక్కడి వాతావరణ శాఖ వెల్లడించింది. అంటే ఎంత కుండపోత వాన కురిసిందో అర్థం చేసుకోవచ్చు. ఏప్రిల్ పదిహేను తర్వాత మొదలు కాగా ఆ రోజు వర్షపాతం ఇరవై మిల్లీమీటర్లుగా నమోదైంది. మరుసటి రోజు మరింత ఉధృతమైంది. దాదాపు నూట నలభై రెండు మిల్లీమీటర్ల మేర వర్షపాతం నమోదైంది. ఎడారి దేశంలో ఈ స్థాయి వరదలు రావడం ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. అక్కడితో అయిపోలేదు, ఈసారి అల్ ఐన్ వంతొచ్చింది. అక్కడ కూడా సేమ్ సీన్. రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో ఏడాదిన్నరలో కురవలసిన వర్షం ఇటీవల దుబాయ్లో ఒక్కరోజే పడింది. ఒమన్ యుఏఈ సరిహద్దులో ఉన్న అల్ ఐన్ నగరంలో రెండు వందల యాభై ఐదు మిల్లీమీటర్ల వర్షం ఒక్కరోజే కురిసి విలయాన్ని సృష్టించింది. ఒకే రోజు పద్నాలుగు పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సమీప బహ్రెయిన్, ఒమన్, ఖతార్, సౌదీ అరేబియాలోనూ భారీ వర్షాలు కురిశాయి. అంతేకాదు టాంజానియా, కెన్యా, బ్రెజిల్లోనూ భారీ వర్షాలతో వరదలు ముంచెత్తి వందలాది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఇక ఇదే ఏడాది ఇండియాలోనూ పలు ప్రాంతాలు ప్రకృతి ప్రకోపానికి బలైపోతున్నాయి. వాటిలో వయనాడు ఒకటి. కొండ చర్యలు విరిగిపడటంతో వందల మంది ప్రాణాలు కోల్పోయారు. ఊళ్లకు ఊళ్లే నామరూపాలు లేకుండా పోయాయి. ఆ ప్రాంతం నేటికి పూర్తిగా కోలుకోలేదు. వయనాడు విపత్తు జరిగిన రోజుల వ్యవధిలోనే హిమాచల్ ప్రదేశ్ జల ప్రళయాన్ని చూసింది. హిమాచల్ ప్రదేశ్లోని కులు, పథార్, మండి, సిమ్లా జిల్లాలను వరద ముంచెత్తేసింది. దాదాపు వంద మంది గల్లంతవగా పలువురు ప్రాణాలు కోల్పోయారు. ఇళ్లు, బ్రిడ్జిలు, రోడ్లు కొట్టుకుపోయాయి. శ్రీఖండ్ మహాదేవ్ సమీపంలో అర్ధరాత్రి సర్పారా, గాన్వి, కుర్బన్ నల్లాల్లో మెరుపు వరదలు సంభవించాయి. పార్వతీ నదిపై మలానా డ్యాం కొట్టుకుపోయి దిగువ ప్రాంతాలను నీరు ముంచెత్తింది. సిమ్లా జిల్లా రాంపూర్లోని సమేజ్ ఖడ్లో ముప్పై మంది కొట్టుకుపోయారు. వీరిలో ఇద్దరు మృతి చెందారు. మండి జిల్లా తెరాంగ్ సమీపంలోని రాజ్బన్ గ్రామంలోనూ ఏడుగురు గల్లంతవగా ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. కులు జిల్లాలో ఏడుగురు కొట్టుకుపోయారు. హిమాచల్ ప్రదేశ్లో ఇప్పటికీ అవే భయానక పరిస్థితులు ఉన్నాయి. ఇక రెండు దశాబ్దాలుగా ప్రశాంతంగా ఉన్న బెజవాడలోనూ సేమ్ సీన్. కేవలం ఇరవై నాలుగు గంటల్లో ముప్పై ఏడు సెంటీమీటర్ల వర్షం కురవడంతోనే నగరం నీట మునిగింది. ఈ స్థాయి వర్షాన్ని ముఖ్యమంత్రి అబ్నార్మల్ గా పేర్కొన్నారు. వందేళ్లలో ఎన్నడూ చూడని వర్షంగా వాతావరణ నిపుణులు సైతం ఆశ్చర్యపోయారు. అంతెందుకు, విజయవాడ కంటే ముందు కూడా హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి దేశంలోని ప్రధాన నగరాలన్నీ గంటల గ్యాప్లో కురిసిన వర్షంతోనే విలవిలలాడాయి. కానీ గతంలో ఎన్నడూ లేని స్థాయిలో వర్షాలు ఎందుకు విరుచుకుపడుతున్నాయి? ఈ ప్రశ్నకు చాలా మంది ప్రకృతి ప్రకోపమని సరిపెట్టుకుంటున్నారు. మన చేతుల్లో ఏదీ లేదని ముందుకు సాగిపోతున్నారు. కానీ ప్రకృతికి కోపం తెప్పిస్తోంది ఎవరో కాదు, మనమే అన్న నిజాన్ని యాక్సెప్ట్ చేయడం లేదు. వాతావరణ మార్పులకు నగరాలే కారణమని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. వాటి మూలంగా అత్యధికంగా ప్రభావితమవుతున్నవి నగరాలే. భూ ఉపరితలంపై రెండు శాతం విస్తీర్ణంలోనే నగరాలు విస్తరించి ఉన్నాయి. కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న రెండు శాతం నగరాలే డెబ్బై ఐదు శాతం కర్బన ఉద్గారాలను వెలువరిస్తున్నాయి. గ్రీన్ హౌస్ వాయువుల్లో అధిక భాగాన్ని ఆసియా నగరాలే వెలువరిస్తున్న తలసరి ఉద్గారాల విషయంలో అమెరికా, యూరోప్, ఆస్ట్రేలియా నగరాలు ముందున్నాయి. నగరాలకు పోటెత్తుతున్న వలసలు, అడ్డు ఆపు లేకుండా విస్తరిస్తున్న నివాస వాణిజ్య భవనాలు, భారీగా పెరుగుతున్న వాహనాలు, తరిగిపోతున్న వృక్ష సంపద తదితరాలు గ్రీన్ హౌస్ వాయువులు కట్టు తప్పడానికి ప్రధాన కారణాలుగా నిలుస్తున్నాయి. పలు నగరాల్లో రోడ్డు రవాణా ద్వారా ముప్పై శాతం, రైల్వేలు, జలమార్గాల ద్వారా పదిహేను శాతం కర్బన ఉద్గారాలు వెలువడుతున్నాయి. బొగ్గును మండించి విద్యుత్తును ఉత్పత్తి చేయడం, పారిశ్రామికీకరణ వల్ల కూడా పెద్ద మొత్తంలో కర్బన ఉద్గారాలు ఉత్పత్తి అవుతున్నాయి. వీటి వల్ల మానవారోగ్యం దెబ్బతినడమే కాక పర్యావరణానికి చేటు కలుగుతోంది. ఇవన్నీ సరిపోవన్నట్టు అడవులు తరిగిపోతూ ఉండడం భూమికి పెను శాపంగా మారింది. నిజానికి వాతావరణ మార్పుల వల్ల కలిగే విపత్తుల నష్టాన్ని నివారించడానికి నాణ్యమైన మౌలిక వసతుల కల్పన, సన్నద్ధత తప్పనిసరని నిపుణులు చెబుతున్నారు. సరైన మురుగు, వరద నీటి వ్యవస్థలు, భూగర్భ డ్రైనేజీలు నగరాల్లో వరదలను నిలువరిస్తాయి. చెరువులు, నాలాల ఆక్రమణలకు అడ్డుకట్ట వేయగలిగితే వరదల ముంపును అరికట్టొచ్చు. అధిక ఉష్ణోగ్రతలతో మన దేశంలో ఏటా సగటున ఎనభై నాలుగు వేల మంది మరణిస్తున్నారని నివేదికలు వెల్లడిస్తున్నాయి. వడగాడ్పులను ఎదుర్కోవడానికి రక్షణ చర్యలు సూచిస్తే సరిపోదు, భూతాపం తగ్గించే మార్గాలను అన్వేషించాలి. ముఖ్యంగా శిలాజ ఇంధనాల వినియోగం తగ్గించాలి. పునరుత్పాదక ఇంధన వనరుల్ని ప్రోత్సహించాలి. వనాల పెంపకము మరో కీలకాంశం. నగరాల అభివృద్ధి ప్రణాళికలు పర్యావరణ హితకరంగా ఉండేలా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. నానాటికి విస్తరిస్తున్న రవాణా రంగమే వాయు కాలుష్యానికి ప్రధాన కారణం. ప్రజా రవాణా వ్యవస్థను పటిష్టం చేయడం, ప్రైవేటు వాహనాల వినియోగం తగ్గేలా చూడటం, విద్యుత్ వాహనాలను ప్రోత్సహించడం ద్వారా వాయు కాలుష్యాన్ని నిలువరించవచ్చు. వాతావరణ మార్పులతో పర్వత నగరాలు ప్రత్యేక సమస్యల్ని ఎదుర్కొంటున్నాయి.
హిమానీనదాలు కరిగిపోవడం, అసాధారణ వరదలు, కొండచర్యలు విరిగిపడటం వంటి విపత్తులు తరచూ వాటిలో సంభవిస్తున్నాయి. మైదాన ప్రాంత అభివృద్ధి ప్రణాళికల్ని పర్వత నగరాలకు వర్తింపచేయడం ప్రధాన సమస్యగా మారింది. భూతాపం పెరగడంతో సముద్ర జలాలు వేడెక్కుతున్నాయి. దానివల్ల ఏర్పడుతున్న తుపానులు తీర ప్రాంతాల్లో కల్లోలం సృష్టిస్తున్నాయి. దుబాయ్, ముంబై మొదలైన ప్రాంతాల్లో అసాధారణ వర్షపాతానికి, వరదలకు అరేబియా సముద్రం వేడెక్కడమే కారణం. వాతావరణ మార్పుల దుష్ప్రభావాల నుంచి విముక్తి పొందడం రాజ్యాంగం కల్పించిన జీవన సమానత్వపు హక్కుల్లో అంతర్భాగమని సుప్రీంకోర్టు ఇటీవల స్పష్టం చేసింది. ప్యారిస్ ఒప్పందం మొదలుకొని ఇప్పటి వరకు జరిగిన కాప్ సదస్సులు వాతావరణ మార్పులకు సంబంధించి ఘనమైన తీర్మానాలు చేశాయి. అయితే ఆచరణలో మాత్రం చిత్తశుద్ధి కొరవడుతోంది. మరి ఈ పరిస్థితులకు చెక్ పెట్టాలంటే ఏం చేయాలి? ప్రపంచం రెండు వేల ముప్పై నాటికి ఏటా కనీసం ఐదు వందల అరవై విపత్తులను ఎదుర్కొంటోందని, వాటి వల్ల దాదాపు నాలుగు కోట్ల మంది దుర్భర దారిద్ర్యంలోకి జారిపోతారని వాతావరణ మార్పులపై అంతర ప్రభుత్వాల కమిటీ, యూరప్ విపత్తుల ఉపశమన సంస్థ నివేదికలు హెచ్చరిస్తున్నాయి. వాతావరణ మార్పుల నియంత్రణలో పట్టణ ప్రభుత్వాలదే ప్రధాన పాత్ర అని ఐక్యరాజ్య సమితి నివేదిక ఎప్పుడో స్పష్టం చేసింది. సరైన పట్టణ ప్రణాళికలు, సుపరిపాలనతో వాతావరణ మార్పుల ఒత్తిడిని నగరాలు గణనీయంగా తట్టుకోగలవని నివేదికలు వివరించాయి. అయితే పురపాలికలను నిధులలేమి వేధిస్తోంది. సిబ్బంది కొరత, రాష్ట్ర ప్రభుత్వాల మితిమీరిన జోక్యం, అధికారాలు, విధుల కుదింపు వల్ల అవి సమర్థంగా పనిచేయలేకపోతున్నాయని నిపుణులు చెబుతున్నారు. విపత్తుల నియంత్రణకు జాతీయ, రాష్ట్ర, స్థానిక వ్యూహాలు, ప్రణాళికలను అనుసరించాలని ఐక్యరాజ్య సమితి సూచించింది. విపత్తుల నివారణకు ముందస్తు హెచ్చరికల వ్యవస్థ చాలా కీలకం. పురపాలికలకు సమధిక నిధులను సైతం కేటాయించాలి. నగరాల్లో హరిత భవనాల నిర్మాణానికి ప్రాధాన్యమివ్వాలి. ముఖ్యంగా చిన్న నగరాల అభివృద్ధికి బాటలు వేయాలి. పర్యావరణ మార్పులను కట్టడి చేయడానికి సరైన వ్యూహాలను రూపొందించి సమర్థంగా అమలు చేయాలి. అప్పుడే నగరాల్లో జీవనం సంక్షోభంలోకి జారుకోకుండా నిలువరించవచ్చని నిపుణులు చెబుతున్నారు. నిజానికి వాతావరణ మార్పులతో సంభవించే ప్రకృతి విపత్తులు నగరాల మౌలిక వసతులపై తీవ్ర ప్రభావం చూపుతాయి. అభివృద్ధి చెందుతున్న దేశాల ప్రజలే అధికంగా విపత్తుల బారిన పడుతున్నారని పలు అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. ఐక్యరాజ్య సమితి విపత్తుల నివారణ నివేదిక ప్రకారం యాభై ఏళ్లలో ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల ప్రకృతి విపత్తులు సంభవించాయి. వాటి వల్ల ఇరవై లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. ముప్పై ఐదు లక్షల కోట్ల మేర ఆస్తి నష్టం సంభవించింది. లక్షల మంది నిరాశ్రయులయ్యారు. భారత్లో గత రెండు దశాబ్దాల కాలంలో విపత్తుల కారణంగా సుమారు లక్ష మంది మృత్యువాత పడ్డారు. ప్రపంచంలో ఎక్కువగా వరదల బారిన పడుతున్న దేశాల్లో భారత్ రెండో స్థానంలో నిలుస్తోంది. ప్రకృతి విపత్తులతో భారత్లో ఏటా డెబ్బై వేల కోట్ల ఆర్థిక నష్టం వాటిల్లుతోన్నట్టు పరిశీలనలు వెల్లడిస్తున్నాయి. వాతావరణ మార్పుల నివారణ విధానాలను చేపట్టకపోతే రెండు వేల యాభై నాటికి దేశ దీర్ఘకాలిక ఆర్థిక వృద్ధి తొమ్మిది శాతం మేర క్షీణిస్తుందని ఆర్బీఐ ఇటీవల హెచ్చరించింది.
దీనికి మన దగ్గరున్న ఏకైక మార్గం కార్బన్ న్యూట్రాలిటీని సాధించడం. ఎందుకంటే ఇప్పటికే గాలి పీల్చలేని విధంగా తయారైంది. తట్టుకోలేని స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. శిలాజ ఇంధనాల వినియోగం, పర్యావరణ మార్పులపై చర్యలు తీసుకోకపోవడం ఇక ఏమాత్రం సమ్మతం కాదు. ఇక సంశయాలు ఉండకూడదు. సాకులు చెప్పి తప్పించుకోవడం కుదరదు. అభివృద్ధి చెందిన దేశాలు రెండు వేల నలభై నాటికల్లా, వర్తమాన దేశాలు రెండు వేల యాభై నాటికల్లా కార్బన్ న్యూట్రాలిటీ సాధించాలని ప్రపంచ వాతావరణ సంస్థ తేల్చి చెబుతోంది. కార్బన్ న్యూట్రాలిటీ అంటే కర్బన ఉద్గారాలలో సమతుల్యం సాధించడం. వాతావరణం నుంచి ఉద్గారాలను తగ్గించేందుకు చెట్లు నాటడంతో సహా పలు చర్యలు తీసుకోవడం ద్వారా నెట్ జీరో సాధించొచ్చు. కార్బన్ డయాక్సైడ్ ను అత్యధికంగా విడుదల చేస్తున్న దేశం చైనానే. ప్రపంచంలో పావు వంతు ఉద్గారాలకు ఈ దేశమే కారణం. అయితే రెండు వేల ముప్పై నాటికి శిలాజేతర వనరుల నుంచి ఇరవై ఐదు శాతం ఇంధన శక్తిని ఉత్పత్తి చేయడమే తమ లక్ష్యమని, రెండు వేల అరవై నాటికి కార్బన్ న్యూట్రల్ గా మారుతామని రెండేళ్ల క్రితం వాగ్దానం చేసింది. కానీ ఇప్పటికీ ఆ దిశగా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఆ మాటకొస్తే ప్రపంచంలోని ఏ దేశమూ ఆ దిశగా అడుగులేస్తున్న పరిస్థితి కూడా కనిపించడం లేదు. మరి ఇప్పటికైనా ఆ మార్పు వస్తుందేమో చూడాలి.